So your favourite, మీరెంతగానో అభిమానించే the Vijay Deverakonda family star, the family star here. ఒక హారతితో మొదలు పెడదాం. ఓకే, హారతి ఇచ్చిన తర్వాత I request please clear clear clear. Thank you so much అమ్మా, thank you.
Family star పాటలు చూశారు, ట్రైలర్ చూశారు. మార్నింగే ఈరోజు ట్రైలర్ లాంచ్ చేయడం జరిగింది. సో ట్రైలర్ లాంచ్ చేసినప్పటి నుంచి యూట్యూబ్లో ట్రైలర్కి వస్తున్న ఆదరణ మామూలుగా లేదు. అలాగే చాలామంది మాకు ఫోన్లు చేసి సినిమా గురించి మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉంది. సో శ్రీహరి నిలయం మీ అపార్ట్మెంట్కు రావాలి అని నిన్న సాయంత్రం డెసిషన్ తీసుకున్నాము శ్రీహరి నిలయానికి. సో తిరుపతి వచ్చినప్పుడు ఎక్కువ మంది ఫ్యామిలీస్ ఉన్న ప్లేస్ ఏది అని అంటే తిరుపతిలో మీ శ్రీహరి నిలయం చెప్పారు. సో thank you me association వారికి ఈరోజు ఇక్కడ ఇలా ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినందుకు. సో ఈ ఫ్యామిలీ స్టార్ అంటే ఇక్కడ చాలామంది ఫ్యామిలీ స్టార్స్ కనిపిస్తున్నారు మాకు, అమ్మలు, నాన్నలు, తాతలు, బామ్మలు అందరూ. మీ కుటుంబం కోసం మీరు చేసి ఎంతో చేసి ఈరోజు మీ కుటుంబాలని ఉన్నతమైన పొజిషన్లో పెట్టిన మీ అందరికీ మా ఫ్యామిలీ స్టార్ సినిమా అంకితం. సో ఈ సినిమాలో ఇప్పటివరకు విజయ్ రౌడీ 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 అనే బ్రాండ్ ఉంది. రౌడీ బ్రాండ్తో పాటు మీ అబ్ మీ అబ్బాయిలకు అమ్మాయిలకు విజయ్ ఇప్పటి వరకు రౌడీ, కానీ మా ఫ్యామిలీ స్టార్స్ అందరికీ విజయ్ ఫ్యామిలీ స్టార్ కాబోతున్నాడు ఈ సినిమాతో. So rowdy cum family star Vijay says something.
అందరికీ నమస్కారం. మొత్తానికి మీ ఇంటికి పట్టుకొచ్చేస్తున్నాను నన్ను రాజుగారు. తిరుపతిలో మీ అపార్ట్మెంట్కి మీ ఇంటికి తీసుకోవచ్చు. రాజుగారికి ఫ్యామిలీలన్నా ఫ్యామిలీ సినిమాలన్నా విపరీతంగా ఇష్టం. Very happy to be here. మీ అందరినీ కలవడం, ఫస్ట్ టైం ఇట్లా అపార్ట్మెంట్స్లోకి వస్తున్నా, తిరుపతిలోనే ఫస్ట్ టైం ప్రమోషన్ చేస్తున్నా. ఇప్పుడే పీజీఆర్ థియేటర్కి వెళ్ళేసి వచ్చాము. నేను అక్కడ అక్కడే చెప్పిన, నేను తిరుపతికి చాలాసార్లు వచ్చాను కానీ ఇక్కడున్న మీ అందరిని ఎప్పుడు కలవలేదు. ఎలానో కుదిరింది ఈసారి మా ప్రమోషన్లన్నీ తిరుపతిలోనే మొదలు పెట్టాయి మొదలు పెట్టాము. మా ప్రొడక్షన్ హౌస్ పేరు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్.
తగినట్టు కరెక్ట్గా మా సినిమా అన్ని తిరుపతిలో స్టార్ట్ చేసాం. మళ్ళీ సినిమా పూర్తి రిలీజ్ పూర్తయిన తర్వాత మళ్ళీ ఇక్కడ తప్పకుండా వస్తాము. కొంతమంది రౌడీ పిల్లలు అక్కడ నేను కార్లో కూర్చుంటే గొడవ చేస్తుండే, ఏర్రా మీరు? ఇక్కడ నువ్వు రారా, నువ్వు పైకి. ఇంకొందరు ఉండే అక్కడ డ్యాన్సులు చేస్తుండే కారు ముందు. రారా, ఏం కావాలరా నీకు? ఏ ఏంటి నీ పేరేంటి?
జితేష్ ఆర్య. జితేష్ ఆర్య.
జితేష్ ఆర్య. ఏ క్లాస్ నువ్వు?
సెవెంత్.
ఏ పెద్దగా అయినాక ఏం అవ్వాలని నీకు?
నీలాగా అవ్వాలని అనుకున్నా.
నాలాగంటే నేను ఎలా ఉన్నా? నేను ఏం చేస్తున్నా నేను నాలాగంటే?
గుండెని కరిగించే మనిషిలాగా ఉన్నావు.
అబ్బా వీడు అక్కడ ఇంకొందరు ఇంకొందరు పిల్లలు ఉండే, వాళ్ళు ఎక్కడ ఉన్నారు? నీ ఫ్రెండ్స్ ఏర్రా? నువ్వు ముగ్గురు నలుగురితో కూర్చొని కిస్లు ఇస్తున్నావా? ఫిక్ ఫిక్స్ చేసినావా? సరే, నాతోని నాతోని నందనందన స్టెప్ చేస్తారా? వీళ్ళందరికీ చేస్తారా? సరే, పిల్లలు అందరూ వచ్చేయండి మీరు ఐదు వందల మంది ఉన్నారనుకోండి, స్టేజ్ పడిపోతుంది. ఎంతమంది ఉన్నారు? వచ్చేయండి ఇక్కడికి, మీరు రండి, జాగ్రత్తగా జాగ్రత్తగా రండి. మీరందరూ నందనందన స్టెప్ నాతో వేయాలి, ఓకేనా? You girls, okay. Nandanandana song మాకు ప్లే చేస్తే నాతో పాటు మన వాళ్ళు స్టెప్ చేస్తారు.
ఓకే
చలో పిల్లలందరూ దిగితే ఇప్పుడు అమ్మాయిలు వెయిటింగ్లో ఉన్నారు.
ఓకే, నెక్స్ట్ అమ్మాయిలు రండి, పైకి రండి, డాన్స్ చేసేవాళ్ళు.
చలో నెక్స్ట్ ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారు. Vijay.
Okay okay.
So April fifth family star మీ ముందుకు వస్తుంది. ఎందుకంటే మా బ్యానర్లో ఎన్నో సినిమాలు చూశారు, సకుటుంబంగా చూసే సినిమాలు. ఇప్పుడు విజయ్ పరశురామ్, గీతా గోవిందం తర్వాత వాళ్ళ కాంబినేషన్లో వస్తున్న family star April fifth. Youth, mass, class, families అందరు ఎంజాయ్ చేసే ఫిలిం.
Get ready for April fifth, seven more days count down start. ఒక అద్భుతమైన సినిమా ఈ సమ్మర్ హాలిడేస్లో మీకు అందిస్తున్నాము. ఈ సినిమాని మీరు ఆదరించి పెద్ద సక్సెస్ చేస్తారని ఆ శ్రీనివాసుడి సన్నిధిలో ఉన్న మీ అందరికీ మా విజ్ఞప్తి అనుకోండి, మా మేము కోరుకుంటుంది అనుకోండి. ఎందుకంటే పైనుంచి శ్రీనివాసుడు చెప్పాడు ఈ మాట నాతో మీ మీతో చెప్పమని తెలుగు ప్రేక్షకులందరికీ. Thank you, thank you very much.